Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మండే వేసవిలో చల్లదనాల రుచులు ఆస్వాదించండి సింకో మోడ్రన్ బేకర్స్ ద్వారా. ఈ వేసవిలో చల్ల చల్లని వివిధ రకాల రుచులతో కూడిన లస్సీలను ఆస్వాదించండి మా బేకర్స్లో. రుచికరమైన matka lassi, plain lassi, dry fruits with ice cream lassi, అంతేకాకుండా mango malai delight, Africa delight, lassi malai, mixie fruit salad మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్తో వేసవి తాపం నుండి బయటపడండి. సింకో మోడర్న్ బేకర్స్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్. 4 ఏప్రిల్ నుంచి 14 ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం. అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డౌగ్ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం. త్వరపడండి, మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటోలో ఇప్పుడే ఆర్డర్ చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి Sinco modern bakers, municipal town hall ఎదురుగా, క్లాక్ టవర్, మహబూబ్ నగర్. మా ఫోన్ నెంబర్ 7993996577, 9440465652.
కొంచెం వెనక్కి జరగండి. కొంచెం వెనక్కి రండి. వెనక్కి రండి.
వనపర్తి జిల్లా కేంద్రంలో ఉండేటువంటి 119 పోలింగ్ స్టేషన్లో నా ఓటును వినియోగించుకోవడం జరిగింది. ఎన్నికల ప్రచార ఘట్టం అంతా కూడా నామినేషన్ల నుంచి ప్రచార గడువు ముగిసే వరకు పార్లమెంటు యావత్తు చాలా పగడ్బందీగా, వ్యూహాత్మకంగా, అంశాల వారీగా, పద్ధతి ప్రకారంగా ప్రజల్ని ఆకట్టుకునే విధంగా, వాళ్ళకు అర్థమయ్యే విధంగా, అదేవిధంగా ప్రజామోదం పొందేటువంటి విధంగా మా అభ్యర్థి కానీ, 7 నియోజకవర్గాల మా పార్టీ బాధ్యులు కానీ చాలా పగడ్బందీగా అంశాలను తీసుకొని పోయినారు. వాస్తవిక పరిస్థితుల ఆధారంగానే ప్రజల్ని మేము అభ్యర్థించడం జరిగింది.
యథార్థాలను అర్థం చేసుకోమని, స్పందించమని కోరడం జరిగింది. ప్రచార సమయంలో మాకు పెల్లుబికినటువంటి ప్రజల యొక్క సానుభూతి కానీ, ఆమోదం కానీ పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగిస్తున్నది. ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గెలుపు సునాయాసంగా ఈ పార్లమెంట్లో జరుగుతుంది. ఒక గొప్ప సంస్కర్త, విద్యావేత్త, ఒక జ్ఞాని, ఒక మేధావి, అన్నింటికి మించి పేద, బడుగు, బలహీన వర్గాల పట్ల ఎంతో ఆర్ద్రత కలిగినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పార్లమెంటుకు వెళ్ళడం ఖాయమని చెప్పి మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. మొత్తం సహకరిస్తూ వచ్చినటువంటి యంత్రాంగానికి, ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.